పోలిపాడ్యమి రోజున పూజను ఏ విధంగా చేసుకోవాలో ఇవాళ వీడియోలో షేర్ పోలిపాడ్యమి రోజున తులసి చెట్టు దగ్గర కానీ నదిలో కానీ దీపాలను అయితే వదలాలి.
చేస్తాను. ఆలి
అందరము నదులకైతే వెళ్ళలేం కదా, అందరి ఇంట్లో తులసి చెట్టు ఉంటుంది కాబట్టి తులసి చెట్టు దగ్గర దీపాలను ఎలా వదులుకోవాలో చెప్తాను. తులసి చెట్టును ముందుగా పసుపు కుంకుమలతోటి అందంగా అలంకరించుకోండి.
తాను
ఒక పీఠంను ఏర్పాటు, శివపార్వతుల చిత్రపటాన్ని, వినాయకుని విగ్రహాన్ని, అంటే శ్రీకృష్ణ పరమాత్ముని ఏర్పాటు చేసుకొని చక్కగా ముందుగా అయితే దీపాలను వెలిగించుకొనేసి వినాయకునికి షోడోపచారాలతోటి పూజను ఆచరించుకోండి.
శివ ఉ డి
దీపాలను నీటిలో వదులుకోవటం కోసం పసుపుతో చక్కగా అలికి అష్టదళ పద్మ ముగ్గును ఏర్పాటు చేసుకోండి.
ఇలా
ఒక పెద్దపాటి ప్లేట్ అయితే తీసుకోండి. ఈ ప్లేట్ నిండుగా నీటిని తీసుకునేసి ప్లేట్ కు చక్కగా గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకొని పుష్పాలతోటి అందంగా అలంకరించుకోండి. నీటిలో పసుపు కుంకుమ అక్షంతలు గంధాన్ని ఏర్పాటు చేసుకోండి. అరటి డొప్పలు ఉంటాయి కదా, అరటి డొప్పలకు కూడా చక్కగా పసుపు కుంకుమలను ఏర్పాటు చేసుకుని పోలి పాడ్యమికి ఒత్తిని ఏర్పాటు చేసుకునేసి ఒత్తిని వెలిగించి దీపాలను నీటిలో వదులుకోవాలి.
కాలి
karthikamasam చివరి రోజు కదా, మీకు నచ్చిన దీపాలను అయితే వెలిగించు ధూపాన్ని కర్పూర హారతిని ఏర్పాటు చేసుకుని నైవేద్యంగా ఏర్పాటు చేసుకోండి.
కొండి పండ్లను
కంప్లీట్ లాంగ్ వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేస్తా, చెక్ చేయండి.